కన్న కొడుకులు బిడ్డలు లేక బాధపడతండి. రాజు అమరసింగు రాజు ధర్మాన ధర్మ గంట కట్టి న్యాయానికి నడిచి అన్యాయానికి పాటపడకుండా అక్రమంగా ప్రజల సొమ్ము తినకుండా గట్లా రాజ్యం ఏలుతున్నాడు. అందుకే అంటారు, ఊరన్నప్పుడు ఎందరో పుచ్చగాలు వస్తారు, పుచ్చగాన ఊరికి వచ్చినామని మనకు వచ్చి బుర్రలు గుద్దుకున్నాడు గొప్పోడుగా. సాధులు సన్నాసులు మునులు మును పొంగవులు భార్య లేని వారికి అన్నం పెడితే మనకెంతో పుణ్యమాట. మరి ప్రజల మీద పనిచేసినోడు ప్రధాన మంత్రి కాదు. అగో గట్ల చూడు రాజ్యం ఏలి ప్రజలు కాపాడుతాడు. ఎవరింట్లో ఆపద వచ్చిన తన ఇంట్లో ఆపద వచ్చినట్టు అండగా నిలబడి వాళ్ళ కష్టాలు కడతీర్పుతాడు. అగో అమరసింగు రాజు తోడ పుట్టిండు ఒక్కగాను ఒక్క తమ్ముడు, తమ్ముడు ధన సూర్యరాజు. తమ్ముడు ధన సూర్యరాజుకు చూడు కొత్త రాజుల పట్టం ఇచ్చిండు. తమ్ముడా నువ్వు ఆ ఊరు ఏలుకొని ఈ ఊరు ఏలుకుంటానన్ను. అగో ధన సూర్యరాజు ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, నలుగురు భార్యలు. నలి శలి ఇంద్రవతి చంద్రవతి నలుగురు ఎందుకు చేసుకున్నాడు? సతిని పెళ్ళాడ సుఖం కొరకు కాదు. అగో సుతుల కొరకు సతిని పెళ్ళాడితే నలుగురికి ఏ ఒక్కరి కొడుకులు పుట్టలే, బిడ్డలు పుట్టలే. ధన సూర్యరాజు తల్లి గర్భాన ఇంద్రం కొడితే అక్కడ నా అన్నకు పిల్లలు లేరు, ఇక్కడ నాకు పిల్లలు లేరు. అలవ చేసిన పాపమా, అయ్య చేసిన పాపమా, ఎవరు చేసిన పాపము ఇవాళ మా పుట్టలు బట్టి పీడించవచ్చు. లేకపోతే ముందు జలవారం మేము ఒకరిల్లు దోసి ఒకరింట్లో వచ్చిన బారలు ఎత్తుకుని పాతలు ఎత్తిమ పచ్చిమిరపకాయలు తల్లులు కొడిచిమ గోధుమ వేసి గట్టి ఆలు పెడితే ఒకరికి బుద్ధులు చెప్తామా ఇల్లు బూడిది కొట్టమైనా సాట మాట చెప్పిన ఇల్లు సావడు కొట్టమన్నారు. అక్కడ అన్న కొరకు తమ్ముడు బాధపడతాడు, తమ్ముని కొరకు అన్న బాధపడతాడు. రాజు అమరసింగ్.
చేరు బంది పెట్టాడు. ఇప్పటికప్పటికి మొగోడైన చేను విన చిలుక విన కొడుకాడు విన కొడుకాడు విన ఆకటాళ్ళకి ఇంటికి ఇంటి ఇల్లాలి చేత కవల అన్నం తింటి మనిషి ఎంతో నిమ్మల పడతాడు. అన్నం మీరు పురుగు నీళ్ళ వీని జీవనం లక్షాధికార తిన్న లవణం అన్నమే దాని మెరుగు బంగారం ఇంకో పుచ్చగాడు తిన్న గదే పుక్కడు మెతుకోలు భార్య ఉన్నాడు. రామ రామ సీతారామ. వాడాలి వెళ్ళినాడు. గడిగోడలు కావ గురుజు సిద్ధారు సోదరు జిమిని పెడ విల్లు విల్లు సందు వీరన్న గుళ్ళు దాటి పోగవాడ పొట్టు సావడం అత్తన్న రాడు అత్తలు దాటిండు. వేటికాడా మనకు మనకు మిద్దరు బంగారు మేడలు మేడల వేటికి ఎప్పుడు వచ్చిండు బామా అమరావతి దేవి ఉన్నవానమ్మా.
రామ రామ రఘునందన దేవి శారదా. శరణ శరణ దేవతలార శరణ అమరాల దేవతలార బొమ్మలారా. మనిషి మానవుల జీవితమే ఒక కథ అన్నారు, కథే ఓ జీవితం అన్నారు. పూర్వకాలమందు ఓ పుణ్యము గల్ల తల్లి చరిత్ర మనకి ఈనాడు ఒక కథ వెలిసినదమ్మా. కథకే ఓ కన్ను లేవు, కనుముందము చెవులు లేవు, చెప్పేది మీ ఓకులము, వినేది మీరు లోకులో. మీరు వినండి జనులారా, ఎలయ పుణ్యశాస్త్రమైన అంబా శంకర నాని కాళికో ఆర్య భవానీ సతి బింబో విష్ణవ పల్లవి ఇంగ్రీగల భీమో ప్రతిజ్వలసవ గంభీర పూర్ణాచల చంద్రాముఖి అంబామికటంబు దయతో ప్రోమమా శ్రీ రాజా రాజేశ్వరి. మొక్కిన భూతల్లి మొగతోడున్నవమ్మ, మొక్కిన ఆకాశవేణి మాకు మోక్షమయ్యవమ్మ. శ్రీశైల పర్వతాల మల్లికార్జున స్వామి విరాట్ విశ్వకర్మ నీకు 10,000 సేనాతి. గురువుడు వందలాల గుణవంతులాల కూర్చున్న పెద్దలాల ఓ గుణవంతులాల, తప్పులు ఒప్పులు రెండో దండాలు మీకందరికి మూడు. అల్లరి ఏకండి అవలాల అక్కలాల నలాల ఓ చెల్లెల్లారా, ముచ్చట్లు పెట్టి అల్లరి అయితే కథ మీకు అర్థం కాదు, చెప్ప మాకు కథ తోయబోదు తల్లులారా. తప్పులు ఒప్పులు రెండు దండాలు మీకందరి మూడు నామా. ఏడేడు మేడలల్లా ఆ తల్లి అమరావతి దేవినమ్మా. ఓ నామో భగవంతా, నేను సచ్చిన్నాడు సావు అయ్య, నాకు కొడుకులు లేకపాయే, వెనక ఏడ్చటానికి నాకు బిడ్డలు లేకపాయే. అయ్యో మరి కొడుకుల బిడ్డలకు నోచుకోకపోతున్నాని కలియేడు మేడలల్ల కలకల కలకల కన్నీళ్ళు తీస్తున్నది అవ్వ తల్లి అమరావతి దేవి అమ్మ. భర్త వచ్చే రాకడా కళ్ళు చూసిందేనా, భర్త వేడికి పోతానన్నాము. తల్లి చెంబుదవదకాలు అట్టనా, చెంబుదవదకాలు అట్టనా, మువ్వలంట ముందుగానే దాటనా కలుసూర పల్లాడు కడపాలు దాటనా భర్త వేడి కట్టరా అక్కడైన తల్లి గురగనవంతురాలు ఆ తల్లి దేవి అమరావతి దేవి ఇంకా కుడి పాదం అడిగనా ఆడదాన్నంటే ఇంతలు కదా అనుకున్నావా? లొల్లి పెట్టద్దురా. నేను ఆరోగ్యంగా అంటున్నా, నీ పరదలకు వచ్చిందో రాలేదో కాలు తీసి మా ఇల్లు నా తోడ పెడుతుంది కదా నా అయ్యా.
ఎంతదాని కానీ ఆడదంటే అలవదక్కువ కాదు, ప్రేమగల్ల పిల్లాని, అందుకే నీవిన అడుగు పెట్టిన ఎలిగే దీపాన్ని నేను గుంజే సవరు నువ్వమ్మా. పతికి పతన్నారు పతికి సతన్నారు, నువ్వు బాధపడబోకు భామ అమరావతి.
తల్లి కుడి పాదం అడిగనా కుడి గురలు ఎడమ పాదం కడిగింది, ఎడమ కురలతో తుడిచింది కానాడు. అవ భర్తను తీసుకొని ధర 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 బంగుళాలు నిండింది ఆ తల్లి అమరావతి దేవి. భవనాలు నిండిల్లు దేవా ఇద్దరు భార్య భర్తలు అమ్మా అమ్మా. రోజాను రోజు లెక్క నేను ఉండేది ఉంటే నా మనసుల బాధ నా భర్తతో ఎట్లా చెప్పుకుందునని అమ్మా. సిలగలాంటి ముఖమేమో చిన్న ముచ్చుకున్నది ఆ తల్లి అమరావతి దేవి. అవతలాంటి ముఖమేమో అలుపు చూపుకున్నది, కలిగి కళ్ళల్ల కన్నీళ్ళు తిరుగుతాయి. గవ్వలాంటి కళ్ళకు రవ్వలు రవ్వలు చిన్నగా మరి చినుకులు అడుపుకుంటా చిన్న పోయి శ్రీమంతే అరుగుల మీద కొలువు తీరిందే అమ్మా.
ఎప్పుడైనా ఇంటికి వస్తే అన్న భోజనాలు పెట్టి మాట ముచ్చటం అడిగేది ఇయ్యాల నా భార్య అటువంటి ఒకటనదా రెండనదా? అందుకే అంటారు, ఎత్తి ఏడ్చిన వ్యవసాయం ఆడి ఏడ్చిన వ్యవసాయం ఎప్పుడు అటువంటి కనుక నేను రాశికి రాబోదు. భర్త కట్టమతే భార్యకు చెప్పాలి, భార్య కట్టవతే భర్తకు చెప్పాలి. ఎందుకొరకు చిన్నవాయన చల్ చల్ కోమలేను ఎందుకొరకు చిన్నోతివే?
కోమలేను
ఎందుకొరకు చిన్న ఓదివే బామ కోమలిని
మగవారో మాట చెప్పాలే బామ, మగవారో
చిన్నదానా లేక బామ చిన్న ఓదివా బామ
లేక బామ. ఏల రాజ్యాలు ఎక్కగా బాల రాజ్యాల డబ్బు కోట్ల ఆస్తి ఉన్నది. అగవాడు పగవాడు ఇత్తుడు శత్రుడు పాలోడు పగోడు ఇంటి పొన్నోడు ఎవడు ఏమన్నాడమ్మా? నీలోన బాధ కూడా
నాకు చెప్పాలే బామ నీలో నా బాధ కూడా.
ఏనుగు ఓలేక బాధపడ్డవా, చిలక ఓలేక బాధపడ్డవానే. మరి అటువంటి కనుకనేమి సతితోడి పతి, పతితోడి సతి అన్నారు. ఎందుకు చిన్నవేనవే ఎవరేమన్నారు?
అయ్యా ఏడేడు మేడలల్లా ఎప్పుడు వచ్చినా కానీ కిలకిల కిలకిల నవ్వకుండా ఉండేదానివి బామా అమరావతి దేవి. ఇలా ఎందుకు చిన్న వదివే బామా, నీ మనసులో బాధ ఏందో నాతో చెప్పు అన్నవయ్యా. అగో అందుకొరకే అంటానా, భార్య కట్ట వచ్చినాడు భర్తతోని చెప్పుకుంటే, భర్త కాపదచ్చిన నాడు భార్యతోని చెప్పుకుంటాడు. భార్య భర్తలు ఏకమైతే బ్రహ్మలోకం ఒకటి అన్నారు, సతిమ పురుషులు ఏకమైతే స్వర్గలోకం ఒకటి అన్నారు. ఎట్లున్న బండి ఏకమైతే గట్టెక్కగలిగితే గట్టు తీయగలిగితే గట్టుకున్న కట్టెలని ఇంటికి తేగలుగుతేనా. ఇల్లు సంసారం అన్నప్పుడు ఎన్ని కట్టాలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా ఆడిది తనలో తన దిగమింగుకుంటది. అగో కట్ట వచ్చినాడు అగో కొడుకుకు కోడలకు చెప్పని బాధ ఏదన్నుంటే భర్తతోటి తన బాధ పాలు పంచుకుంటది. ఎందుకంటే పెద్దలు అన్నారు నానా, ఇద్దరు ఆలుమగలు ఇంట్లో ఉంటే ఇల్లు శృంగారం అన్నారు. భార్య లేని మగోనికి బాధలు ఎక్కువ అన్నారు, భర్త లేని ఆడదానికి ఒక పదనాలు ఎక్కువ అన్నారు నానా. నా కడ్డం అడిగినవా నా బాధలు అడిగినవా నాదా నాదా ప్రాణనాదా ఓ నాదా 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 ఓ నాదా. నాలో ఉన్న బాధ ఓ నాదో. అయ్యా నీతోని చెప్పదానే ఓ నాదా. నేను కలియేరు మేడలల్లా ఓ నాదా. నేను కట్ట చీరేలు లేక చిన్నవోలే, నేను పెద్ద సొమ్ములు లేక రందిపోలే, మనకు ధనం ఉండే దైవం ఉండే ఓ నాదా. ఈ ధనం ఉండి ఏమి లాభం ఓ నాదో, ఈ దైవం ఉండి ఏమి లాభం ఓ నాదా. నాదా మన పాపి పొట్టలోనా పొట్టలోనా నన్ను అమ్మాని నన్ను విలవా ఓ నాదా. ఈ ఆడవిల్లాలు మనకు లే బాయనా, నిన్ను బాబాని నిన్ను విలవా ఓ నాదా. అయ్యా మొగసిన్ని బాలలన్నా లే బాయనా. ఏ ఆడనైనా భూమి మీదకి వచ్చిన నాడు, ఆడపుట్టుగా పుట్టిన నాడు ఏ తల్లికైనా అనిపిస్తుంది నాదా, ఈడచ్చిన బిడ్డలు అనుకుంటారే నాకు కాబోయే భర్త సక్కనైన వాడు, చదువుకున్న వంతుడు, అందట్ల అందగాడు నాకు భర్తగా దొరకాలి, తన గుణం మంచిది కావాలి, నా భర్తతోటి నేను కలిసి కాపురం ఎత్తే నాకు తొలుతోరు కానులా నాకు కొడుకు పుట్టాలి, నేను కొడుకులా కనాలి, నేను కోటికి పరిగెత్తాలి, నాకు మనతోరు కానులా కొడుకు తోడా నాకు ఒక్క బిడ్డ పుట్టాలి, నాకు ఆడవిల్ల కలగాలి, బలగావాలి, నా పేరు ముద్దు ఉండాలను అనుకుంటారు. నేను కొడుకును కన్న తల్లినిగా పోతినా, నేను బిడ్డల కన్న తల్లినిగా పోతినా. అయ్యా ఏ మనిషి మానవునికైనా ఈ ఒంట రక్తం ఇంట డబ్బు ఎన్నడ వరకే శాశ్వతం కాదు. ఇలా నేనే ఈయన మీదున్నా నా ఇంట్లో లక్షల రూపాయలున్నాయి, నేను కోట్ల శ్రీమంతుడిని, ఓ ఇంటోని తోడి ఓ ఇంటి రాని తోడి నాకేమక్కిరా అని ఏ తల్లి అనుకోకూడదు, ఏ తండ్రి అనుకోకూడదే నాదా. ఈ మన కర్మ నాకు అయి ఓరాలు రేపటికల్లా మన కర్మ కాచారం తక్కువై నాదా. మనం కాళ్ళెక్కలుడిగి సాదగాక మంచాల పడ్డనాడు అమ్మ బుక్కెలు తిన్నావని అడిగే దిక్కు లేకపాయే, నాయన బుక్కెడన్నం తిన్నావని అడిగే తీరలేకపాయే. ఈ మన పాపము పట్టలా మనకు లంగో దొంగో మనకొక్క కొడుకుండే విద్య పొద్దున్నాక అట్టల్లో తిరిగి ఆ కొడుకు తాగుబోతోడైనా తిరిగిపోతోడైనా మంచంలో పడ్డ అమ్మని కళ్ళ చూసి అమ్మా బుక్కెడు తిన్నవా, ఓ నాయనా బుక్కెడు తిన్నవా అని కడుపున పుట్టిన కొడుకులచ్చి కన్నోళ్ళ కనిపించారిస్తే ఏ తల్లికైనా తినకున్న గాని అవ తిన్నంట రెండు పడతరేనాదా. గట్లా అడిగేది కొడుకులన్నా లేపాయనా, కొడుకులు లేకుండా నాదా ఓ నాదా, మనకొక్క బిడ్డుంటే ఓనాదో సాధితవరించి పెరిగి పెద్దది బిడ్డ అయినాక ఓ అయ్య చేతుల బిడ్డను పెట్టి అత్తగారింటికి మన బిడ్డను తాగదోలినాడు. ఈ ఇళ్ళ లోకం మీద ఈ ఏ బిడ్డలైనా నానా అత్తగారింటి కాడ బిడ్డలున్ననాడు అవగారింటి కాడ అవకు ప్రాణం మంచిగా లేక జ్వరం వచ్చి మంచాల పడ్డ మధ్యలో బిడ్డలకి ఏర్పాటైతే చేసుకున్న భరతను బ్రతిమిలాడి నేను మా అవగారింటి పోయి మా అమ్మను చూసొద్దా, జ్వరం వచ్చి మా అమ్మ మంచాల పడ్డదాడనాని ఆడపిల్లలు వించే వించే చేసుకున్నాడు వద్దన్న రాను వరకు అత్తనాని భర్త కాళ్ళు మొక్కి అవగారింటికి వచ్చి మంచాల అంటే అమ్మని కళ్ళ చూసి అవ్వా నువ్వు ఎట్లున్న మనిషివి ఎట్లయితివి కదరే, నీకెన్ని రోజుల అమ్మా నీకు జ్వరం రావచ్చి నీకు కడిపేరు వస్తుందా, నీకు కాలేరు వస్తుందా అమ్మా, నువ్వు పన్నకాడ పక్క బట్టలు కనబడకుంటే ఇవే అమ్మా, నీకే కోడలు దారం పోతలేదా అనే బాబు నిన్నే కొడుకు దగ్గర తీస్తలేడా అని వాళ్ళ వీళ్ళ ఇచ్చే పరవడి నీళ్లు కాగబెట్టి మమ్ముళ్ళు తెచ్చి అమ్మను తీసుకుపోయి అయ్యను తీసుకుపోయి పసి వీళ్ళ తల్లులు పిల్లలకు తారాలు పోసినట్టు మన బిడ్డలకు తారం పోసి మన ఇడిసిన బట్టలు వింటి మారు బట్టలు మంచి కట్టి మంచం మీద కూర్చుండబెట్టి నువ్వు ఎప్పుడు పుక్కెడు తిన్నావో అమ్మా, నీకెంత ఆకలైతుందో అనే నీ కళ్ళు లోతున పడ్డాయి, నీ డొక్కిడుచుకపోతుందా అని ఆడవీళ్ళలు వించే వించే అరసోడు బియ్యం నీకేసి కంచం వేసుకొని వచ్చి అమ్మా తినమంటది నాయనా తినమంటది. అట్లా అన్నం పెట్టే బిడ్డ మనకు లేక పాయే, ఎల్లకాలం ఏ మనిషి మానవులైన మనం అందరం ఆగం భూమి మీదకి బ్రతకటానికి వచ్చినవా? నాలుగొద్దులు మంచో చెడు అనిపించుకొని అందరం ఆక ఈ మట్లే కలిసి ఉన్నంతసేపే భూమి నాది, సాగనాది, ఇగో ఇల్లు నాది, డబ్బు నాది, పిల్లలు నా వాళ్ళని, ఈ వ్యవహారం నాదాని అందరం మూర్తం కాని అమ్మా మనిషి అనేవాడు తల్లి గర్భంలోకి వెళ్ళి పుట్టినాడు ఎట్లా పుడతాడో రేపు సచ్చిన నాడు గట్లనే సత్తడాట. మనం రెక్కలు ముక్కలు చేసి కాయ కడ్డం చేసి అమ్మా మనం ఎండనక వాననక రేయనక పగలనక ఎన్నో బోరు పనుల వాడి ఎన్నో సంపాదిస్తూ ఎన్ని సంపాదించిన మన ఇంట్లో ఉంటే గాని మనం చచ్చిన్నాడు మన వెంట ఏదన్నత్తదా నాద రేపు రేపటి కల్లా, రేపు రేపటి కల్లా మన గర్వదకు అయో మన ప్రాణం పోతే మనము చచ్చిన నాడు
రేపటికల్లా రేపటికల్లా పోవాయా మన ప్రాణం పోతే చిన్ననాడా
మనకు గుండె పట్టి నడచడానికి మనకు కొడుకులు లేకపాయే, మనకొక్క కొడుకు ఉండేది ఉంటే నాదా మన ప్రాణం వేరేనాడు అగ్గిబాండ పట్టి ముందు నడిచి కొడుకు మన ధర్మంగా దానం వేసుకొని 10 రోజులు మన పేరు మీద చుట్టు పట్టి 10వ నాడు తల నీలాలు తీసుకొని 11వ రోజు నాడు కన్న వాళ్ళ పేరు మీద కన్న కొడుకులు గొప్ప పండుగలు చేస్తారు నాదా. గట్ల రేపు మనం చచ్చిన్నాడు మనకు పండుగ చేసే కొడుకులు లేరు నాదా, మనకు కొడుకులు లేకుండా మనకు ఒక్క బిడ్డ ఉంటే అయ్య మనము చచ్చిన నాడు
కొడుకులు లేకున్నా ఒక బిడ్డ ఉంటే చిన్ననాడా మన బిడ్డే నాదా.
మన బిడ్డే నాదా. ఏ ఆడపిల్లలైనా అత్తగారింటి కాడ బిడ్డలున్ననాడు అవదచ్చిన సావు సంగతిగా బిడ్డలకేరు వాడైతే ఏ చేతులల్లో ఉన్నా ఏ చిలకల్లో ఉన్నా చేసేటి పని చేతుల్లో వదిలిపెట్టి చేసుకున్న పనులు తీసుకొని తల మరక తాళ మరక మమల కళ్ళ మామ పానం పోయిందాటనాని బిడ్డ సాధు తరుచుకుంటా
చదువుకుంటా
తల ఓదుకుంటా ఏడ్చుకుంటా వచ్చో
మోదుకుంటా పెంచుకుంటా
మనం చచ్చి మన పీనుగా ఆకిట్ల వరిగట్లుంటే ఊరంతా మనలో చూడటానికి అత్తే గా బిడ్డకు అక్కడ బస్టాండ్ల బస్సు దిగి అమ్మో నీ బిడ్డ నత్తన్నాని గిద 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 ఉరికొచ్చి మందిని వాపుకుంటా మందిలోకెళ్ళి ఉరికొచ్చి మన సేవాల కళ్ళ చూసి మనం ఎంత పొడుగున్నావు అంత పొడుగు మన బిడ్డ మన మీద వాడి బిడ్డ మన మీద వాడు రావే అమ్మా నీ బిడ్డ నచ్చిన అమ్మా నాకే మాట చెప్పినవే అమ్మా. నేను మొన్న 4 రోజుల కింద నాతోటి మాట్లాడుతీవి కదనే, నీ పానం పోవంగా నీ నాదికి రాలేదా? నాకెవరున్నారు అనుకున్నావు? నా కన్నలు ఉన్నారా, తమ్ముళ్ళు ఉన్నారా? నేను ఒక్కగాను ఒక్క బిడ్డనే అవ్వా. ఏ అన్న చేతుల పెట్టినవి, ఏ వదిన చేతుల పెట్టినవే, ఏ పండుగ వచ్చిన నన్ను మరవపోతివే అమ్మా అని బిడ్డలు ఆడపిల్లలు నాదో
ఆడపిల్లలు నాదా భగవంత బిడ్డ
గతమంతా బిడ్డ యాదికి చేసుకుంటా బిడ్డలు ఎడతారు నాదా.
అది ఎదురుకుండా బిడ్డలు నాదా
ఇప్పటికప్పటికంటారు అవ్వయ్య ఉన్నంతసేపే ఆడపిల్లలకు అవగారింటి మీద నిండా రూపాయి బలం అన్నారు. అవదచ్చిన్నాడు ఆడాన బలం పోతుంది, అయ్యతోటి ఆయింత బలమే పోతుంది. అవ మీద ఉన్నంత బలం అయ్య మీద ఉంటదా ఆడపిల్లలకు? అయ్య మీద ఉన్నంత బలం అన్నదమ్ముల మీద సాగుతుందా? అన్నదమ్ముల మీద ఉన్న బలము వదిన మరదళ్ళ మీద సాగబోదు. ఏ అన్నలైతారు, ఏ తమ్ముళ్ళైతారు, కట్టమచ్చిన నాడు కన్న బిడ్డలకు కన్నోళ్ళు అది కత్తరాట. నాదా మనం చచ్చిన్నాడు మన కొరకు ఏడ్చడానికి మనకు బిడ్డలు లేక బాయే.
బిడ్డలే కాబాయి చనిపోయిన వాళ్ళంటే
చనిపోయినా వాళ్ళంటే ఎవరు కల్లా వాడే.
వాడే
ఇలా జరిగే ఈ పండుగ ఇలా పోతారం గ్రామములోన మరణించిన వాళ్ళు ఎవరన్నగల్ల పడదల్లా. అయ్యో వీడికి 11 రోజుల పొద్దు గడుస్తున్నది. మారవేన మారి ఇళ్ళల్లా ఇంకా తల్లినే కోవాలా కోవాలవ్వా ప్రాణం
తల్లినే కోవాలా కోవాలవా ప్రాణము ప్రాణము
ప్రాణము వంగా. ఇన్ని రోజుల బట్టి చేసిన సంసారం గుర్తుకొచ్చిందా? కట్టిన ఇల్లు పెట్టిన పోయి ఏమాది కచ్చినే కోలవ్వ తన పుణ్యము గడపార కన్నది కడపారా. నా ఇద్దరు కొడుకోలేరా, నా కొడకరారా ప్రణయి, నా కొడకరారా వినయి, నాకు ఇద్దరు కొడుకులాని
కొడుకులారా ప్రణయి కొడుకులారా వినయి కొడుకులాని
మీరు పుట్టినాడు కొడుకులారా, నాకిద్దరు కొడుకులారి, నాకు రామలక్ష్మలు ఎక్కువారి, మీరు బతకాలని రా కొడుకు. నేను కళ్ళు పెద్ద చేసి కడబంట కట్టుకోని నేను ఎదురైన కూలినాలు చేసి నా రెక్కలు ఇరుచుకోని కొడుకులారా మిమ్మల్ని నా ఎత్తు వేసుకున్నారా కొడక, మిమ్మల్ని కన్నగాని కొడుకు నీ రాత గనక పోతే మిమ్మల్ని ఇద్దరిని గాని నేను ఏ ఒక్క కొడుకు నెత్తిలా ఐదు అక్షంతలయ్యపోతేనే అవ్వా.
అన్నగాని కొడుకు రాతగాకపోతే ఇద్దరిని గాని
నేను ఇంకా కొన్ని రోజులు నేను భూమి మీద బతికుంటే అవ్వా, నా కొడుకు నెత్తులు అక్షంతలేసిరా, నేను కోడళ్ళని తెచ్చిరా, నా కొడుకులకు కొడుకులు, నా కొడుకులకు బిడ్డలు పుడితే నేను మనవల మనవరాళ్ళ నేను చూసిన్నాని నా జీవి సర్గవందునావా. ఓ అవ్వాకే దవ్వా, ఓ తల్లికే దవ్వా, నీ బిడ్డను పోతానమ్మా. నువ్వు ఇన్ని రోజుల బట్టి నాకు ఇద్దరు కొడుకులు ఒక్క బిడ్డ అని నువ్వు కోటి సంబరపడ్డవే అమ్మా. నాకు అన్నవేనతో దొరికిందే అమ్మా. నీ కడుపు కండి పెట్టి నేను పోతన్నా. నా ఆడబిడ్డలారా స్వరూపమ్మా, నా ఆడబిడ్డ రాజేశ్వరి, నేను వెళ్ళిపోతా ఉన్నా.
ఆడబిడ్డ రాజేశ్వరి వెళ్ళిపోతా ఉన్నా.
మనం ఒక తల్లి పుట్టకుండా కానీ ఆడబిడ్డలారా, మనం ఒక తల్లి పిల్లల లెక్క కూడి కలిసి మెలిసి బ్రతికినము. ఏ పండుగ వచ్చినా కానీ ఆడబిడ్డ రాజేశ్వరమ్మ, నువ్వు నీ అత్తగారింటి కాడుంటే అయ్యా ఆడబిడ్డ లేని పండుగ మనం ఎట్లా చేసుకుందామని నీకు బదలావు చేస్తారు అవగారిల్లాని ఇక్కడికి వచ్చే నీకు అవ్వ లేకుండా నాయన లేకుండా ఆడబిడ్డ నేనున్ననాని నీ కాళ్ళకు నీళ్ళిచ్చి నీ కడుపు నీ నిసారించిరా నా బాగి తీరిందవ్వో. నా భర్తనే కుమారు నేను ఈడు గాని ఈడులా ఈడు చూడు వాసి నేను పోతన్నా నాదో నేను భార్యను పోతానా. నేనున్నంత కాలం అయ్యా నేను వాళ్ళకు పోయి అన్నం పెట్టి అయ్యా తిరువాని నీ కడిపిసారించిరా. రేపటి సాటి నిన్ను తిన్నవా అని అడగత్తనా, నేనున్నవా అని అడగత్తనా అయ్యా. నీ కట్ట వచ్చిన నాడు నా కట్టం నీకు, నీ బాధ నాకు, మన ఒకల కట్ట.